గోరక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి 70 రోజుల తర్వాత 9 రాష్ట్రాలు దాటి 2300 కిలోమీటర్లకు పైగా పాదయాత్రతో నడిచి మహారాష్ట్ర నుండి ఈరోజు సౌత్ ఇండియాలోని మొదటి రాష్ట్రం, మొదటి గ్రామం డొల్లరా ఆదిలాబాద్ జిల్లాలోని అడుగు పెట్టడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున మంగళహారతులతోటి గ్రామం పొలిమేర పెనుగంగా నది నుండి స్వాగతం పలకటం జరిగింది.
గోమాత రక్షించడానికి ఈ పాదయాత్ర జరుగుతుందని అందరూ దీన్ని గోమాతని రక్షించాలి. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది, గోమాతని రక్షించేది. మాతాకే, గోమాతాకే, భారత్ మాతాకే.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గో భారత్ की గోమాత,
జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై
गो माता की भारत माता की धर्म की सत्य सनातन धर्म की, गो माता की माता की गो माता की, सत्य सनातन धर्म की।
జై జై, జై జై, జై జై, జై.
भारत।
గోమాతను రక్షించుకోవాలి మనందరం. ఇలాంటి భీమాని భూమి మొత్తం మేము ఈ యాత్రను అందరికి కూడా ఇక్కడ మన సంతోష్ గారికి.